యూరిక్ యాసిడ్ పాదాల వాపు, గౌట్ సమస్యలకు పరిష్కారాలు ఏమిటో చూద్దాం. శరీరంలో యూరిక్ యాసిడ్ పెరగటం వల్ల కీళ్ల నొప్పులు, వాపు, ముఖ్యంగా పాదాలలో వాపు వంటి సమస్యలు వస్తుంటాయి. ప్యూరిన్ అనే పదార్థం విచ్ఛిన్నం కావటం వల్ల యూరిక్ యాసిడ్ ఏర్పడుతుంది. ఇది సాధారణంగా మూత్రపిండాల ద్వారా విసర్జించబడుతుంది. కానీ అధిక ప్యూరిన్ తీసుకోవటం లేదా మూత్రపిండాల పనితీరు తగ్గటం వల్ల యూరిక్ యాసిడ్ రక్తంలో పేరుకుపోతుంది. దీనిని హైపర్ యూరిసెమియా అంటారు. ఇది గౌట్కు దారితీస్తుంది. ఇది బొటనవేలు, చీలమండలం, మోకాలు, వేళ్లలో తీవ్రమైన నొప్పిని కూడా కలిగిస్తుంది. అయితే యూరిక్ యాసిడ్ పెరగడానికి అధిక ప్రోటీన్ ఆహారం, మద్యం, అధిక బరువు, మధుమేహం, మూత్రపిండాల సమస్యల కారణం కావచ్చు. దీనిని నియంత్రించడానికి పుష్కలంగా నీరు త్రాగాలి. ప్యూరిన్ అధికంగా ఉండే ఆహారాలను నివారించాలి. బరువును అదుపులో ఉంచుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. తక్కువ కొవ్వు, అధిక ఫైబర్ ఉన్న ఆహారం తీసుకోవాలి. మద్యం, తీపి పానీయాలను మానుకోవాలి. లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి వారి సలహా మేరకు మందులు తీసుకోవటం ముఖ్యం.